అంతవరకు వెళ్ళి డెసిషన్ తీసుకుందాం అనుకున్నారు కదా పాయింట్లో, తీసుకున్నారు దాదాపు.
యాహ్!
What brought you back together?
Yeah!
That's the most beautiful thing.
But decision అంటే డివోర్స్ అనే థాట్ నాకెక్కువ రాలేదు. బట్ ఈయన నన్ను బెదిరించడానికి ఏదో ట్రై చేశారు.
ఏమిటి?
బెదిరించడానికేనా?
బెదిరించడానికైతే ట్రై చేశారు.
ఎప్పుడైనా అలా ఉంటే నా నంబర్ ఇస్తాను.
<laughs> ఎందుకు? నేనే హ్యాండిల్ చేశా.
అది మరి అద్దు అద్దు.
<laughs> సో I was like okay. అలా అంటే నేను ఇంకా ఇలా అని I was not like అయ్యయ్యో అనే టైప్‌లో రియాక్ట్ అవ్వలేదు. I was equally strong. I was equally strong to hold him back also. It's not that తను స్ట్రాంగ్‌గా నన్ను భయపించడానికి చేస్తే నేను దానికి కౌంటర్‌గా ఏదో ఇంకా అగ్రెసివ్‌గా సపరేషన్ టువర్డ్స్ కాకుండా we handle that in a way. And ఇంకొక బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే మా బాబు. పెద్దోడు. పెద్ద బాబు మా మ్యారేజ్ అయ్యి ఫస్ట్ యానివర్సరీ లోపలే we had our first boy.
మా నాన్నే.
Yeah! <laughs> It was like March 1st is <laughs> no, not before marriage only.
నేనేమనలేదు, నేను మా నాన్నే అని మామూలుగా అన్నాను. అది కూడా మీ బాబు గురించి అన్నాను, మీ గురించి కాదు.
<laughs> So వాడి he was born on February 11th. మాకు పెళ్ళి March 1st is our wedding anniversary. February 11th పుట్టాడనమాట. So it's kind of వాడిని చూడాలని ఈయనకి ఎక్కువ ఉండేది. సో ఆ బాండింగ్ కూడా ఒకటి. పిల్లాడి మీద కన్సర్న్ ఒకటి ఎక్కువ ఉండింది.
లే లే, ఇద్దరి మీద ఉండేది గానీ, కొంచెం ఆ గేర్ కొంచెం
ఆ!
ఉంటుంది కదా.
గట్టిగా ఉండింది.
ఆ!
మీరు డెఫినెట్గా మా అమ్మాయి కొంచెం ఎక్కువ మాట్లాడుతోంది కాబట్టి కనిపించట్లేదు, మీరు మాత్రం కొంచెం స్ట్రాంగ్ బాగా.
<laughs> ఏ విషయంలో స్ట్రాంగ్ అండి?
అంటే మీరు తలుచుకుంటే మొండి
ఆ! మొండియా? మొండి.
ఆ!
తెలుస్తుంది, మొహంలో తెలిసిపోతుంది అంతే.
Yeah! Yeah!
యాహ్!
బట్ అది that's nature, can't help it.
Yeah! Yeah! Yeah!
మగవాళ్ళందరూ మొండిగా ఉంటారు
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. అందరూ ఉండరులెండి.
సో చాలా వరకు అంతే.
పాపం మొగాళ్ళు నిజంగా పాపం. కొంతమంది ఏదో మొండిగా ఉంటారు అంతే.
<laughs> అంటే దాని తర్వాత
ఏదో నాలాంటోళ్ళు. నేను బ్లేమ్ తీసుకుంటాను. పురుష తరపు నుంచి నేను బ్లేమ్ తీసుకుంటాను.
తప్పదు. <laughs> కాదు. ఒక మొండికి జగమొండి దొరికితే ఆబ్వియస్‌లీ దాని తర్వాత కొంచెం డైల్యూట్ అవ్వాలి కాబట్టి ఇద్దరం అలా.
అవును.
అలా అలా మెల్లిగా అలా ప్యాచప్ అయ్యి సారీ చెప్పుకున్నారా?
డైల్యూట్ అయ్యి ఆ! ఎహే!
సారీ కాదు.
సారీలేం లేదు.
అలా అలా అది ఏం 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 చెప్పాలి?
సెటిల్ అయిపోయింది దాని తర్వాత.
మర్జ్ అయిపోయింది. సో, దాని తర్వాత ఇప్పుడు మీరు చెప్పినట్టు అప్పుడు మాట్లాడుకుంటే దాని గురించి కామెడీ వస్తది.
బట్ ఆ!
అలా చేసాం, ఇలా చేసామంటే నవ్వుకుంటాం.
నేను ఒకసారి కండిషన్ పెట్టా. నేను అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళిపోయాను. అయితే ఈయన బెంగుళూరు ఎళ్లారనమాట కజిన్స్ దగ్గరికి. అప్పుడు కజిన్స్ అందరూ ఏదో తేడా ఉంది, ఏంటో సంథింగ్ రాంగ్, వీడు చెప్పట్లేదు, మధు ఎక్కడ అంటే, ఒంట్లో బాలేదు అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళారు అని చెప్పారనమాట. సో అయితే లేదు ఏదో తేడాగుంది అని కాల్ చేయరా అంటే చేయలేదంట. సో అప్పుడు సంథింగ్ is wrong, నువ్వు వెళ్ళి మధుని తీసుకురా అని చెప్పారు. అయితే అప్పుడు కాల్ చేశారు. కాల్ చేస్తే నాకు వచ్చి సారీ చెప్తేనే నేను వస్తా అని చెప్పా.
నేను వెళ్ళిపోవచ్చు యాక్చువల్‌గా. బట్ మీరు వచ్చి నన్ను తీసుకొని వెళ్ళాలి.
డబుల్ టికెట్. నేను రావడం ఒకటి, మళ్ళా తీసుకోవడం, మళ్ళా తిరిగి వెళ్ళటం.
అండ్ <laughs> వచ్చి సారీ చెప్పి తీసుకెళ్ళాలని. బట్ వచ్చాక ఇంకా సారీ అవన్నీ పెద్ద పట్టించుకోలే.
సో అప్పుడు వచ్చి అలా తీసుకెళ్లారు.
<laughs> అవును.
ఎంతైనా మొండిగా కనిపించినా కూడా హార్ట్ మంచిది.
వచ్చి అవును.
అంతే.
మంచిది. చాలా మంచిది.
సో అలా అయితే
అండ్ మీరు ఇందాక చెప్పినట్టు ఏదో ఒక ఇంటర్వ్యూలో జస్ట్ మేము అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఓపెన్ అయ్యాము ఇలాగే. అప్పుడు అందరికి తెలిసిపోయింది అది. సో లాట్ అంటే ఇది మేము మా ఇది కూడా చెప్పడం కూడా వచ్చేసి ఆ టైంలో ఎవరికైనా హెల్ప్, ఎందుకంటే ఈ మధ్యలో ఎక్కువ వచ్చేసి ఈ 3 months 4 monthsలో విడాకులు అయిపోతున్నాయి. అంతా కూడా పేషెన్స్ ఉండట్లా. సో అందుకని చెప్తే యూజ్ అవుద్దేమో, ఎందుకంటే she is more concern. ఎవరన్నా వచ్చేసి డివోర్స్ వరకు వెళ్ళారంటే షీల్ డైరెక్ట్లీ ఫోన్ చేస్తుంది వాళ్ళకి.
ఆ! నేను ఫోను చేసి పర్సనల్‌గా మరీ మాట్లాడడానికి ట్రై చేస్తా.
వద్దు వద్దు వద్దు, వెయిట్ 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 అనా?
<laughs> ఆ! ఏంటి ఇష్యూసు అలాగే ఉంటుంది. ఇనీషియల్‌గా 1, 2 ఇయర్స్ అలాగే ఉంటుంది. కొంచెం టైమ్ ఇవ్వండి అని.
తర్వాత సెటిల్ అవుతుంది కదా.
Mostly we are able to, కొంతమందిని we are able to. కొంతమంది బై the time మనకి న్యూస్ వచ్చి మనం కాల్ చేసే లోపల ఆల్రెడీ it's like process అయిపోయి ఉంటుంది.
ఇంటెన్సివ్ కేర్లో ఉంటారు ఆల్రెడీ.
దాని తర్వాత బట్ నాకు ఒకటేమనిపిస్తదంటే ఇప్పుడు జనరేషన్ స్పెషల్లీ
మీరు కూడా ఇప్పుడు జనరేషనే.
అంటే కొంచెం కంపారిటివ్లీ అంటే ఇప్పుడు మ్యారేజెస్ చేసుకునే వాళ్ళు
ఇప్పుడు ప్రెసెంట్ అంటే ఆఫ్టర్ 2002, ఆఫ్టర్ 2010 చాలా వర్స్ట్ తయారైందండి. When digital world ఎక్కువ అయ్యే కొద్దీ.
ఇండివిజువలిజం పెరిగిపోయింది.
ఎస్,
అండ్ పెళ్లి చేసుకునేటప్పుడే వాళ్ళు వర్కౌట్ అవుతే అవుతది. లేకపోతే డివోర్స్‌కి ఆప్షన్, అంటే ఇది సరిగ్గా సెట్ అవ్వకపోతే డివోర్స్ అనే ఆప్షన్ మైండ్‌లో పెట్టుకునే చేస్తున్నారు. చేసుకుంటున్నారు. పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అది కరెక్ట్ కాదనిపిస్తది. అంటే we always think అంటే మేబీ అది క్రాస్ చేసి వచ్చాం కాబట్టి we
ఎలా ఫాదర్, మదర్, బ్రదర్, సిస్టర్ మనం అరెస్ట్ చేయలేము, వన్స్ వైఫ్ లేకపోతే హస్బెండ్ ఇంకా అరెస్ట్ చేయడానికి లేదు అది.
You have to accept
yes,
yeah!
them with their, along with their flaws, with their shortcomings, preferences, అన్ని
Accept. Yeah! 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 Yeah!
మెల్లిగా
what ever.
అవును.
మార్చుకోవచ్చు, మార్చుకోవడానికి లేదు అని చెప్పలేము.
అవును.
బట్ వెంటనే ఆ ప్రెషర్ పెట్టొద్దు.
ఎలాగైతే మన అన్ననో తమ్మునో ఎవరినో మనం వదిలేసుకోము, అట్లాగా చిన్న తప్పులు ఉన్నాయని వదిలేసుకోకూడదు అంటారు,
హ్మ్. హ్మ్. అవును.
Yes yes
అవును.
మనస్పర్ధలు ఉన్నాయని,
yes.
అవును.
అంతే.
అవును.
That's a great way of looking at things. I think it's a wonderful thing.
Yeah! And
అందుకే చెప్పాను, మీ ఫ్యామిలీ మీ ఛానల్లోనే there's a very positive vibe, there's a very happy vibe.
thank you అండి. Thank you.
Thank you.
So I think which is why and people want to watch.
<chuckles>
అందు పిచ్చ వ్యూస్, అసలు మామూలు వ్యూస్ అవి.
ఆ! Thank you.
అని వంకాయ బాయ్ బిర్యానీ అందరు చేస్తారు.
<chuckles> Yeah!
Why only this వంకాయ biryani?
Yeah! Somehow everyone
Exactly.
<laughs>
అలా కనెక్ట్ అయిపోయారు. నిజమే. కనెక్ట్ అయిపోయారు. And everyone thinks <laughs> specially they like పిల్లలతో మేము మాట్లాడేది, నేను మాట్లాడే విధానం, అందరూ వాళ్ళ ఓన్ వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా తీసుకోవడం, ఈయన అది తిని ఎంజాయ్ చేయడం అందరికీ బాగా నచ్చింది.
ఈ వంకాయలు అంత special ఏముంది?
Super.
And coming back to the marriage, దాని గురించి చెప్పాలంటే నిజంగా చూస్తే మనం పుట్టింట్లో పెరిగేది 20 years, 25 years, 26 లేకపోతే 30 మాక్సిమం.
అవును,
దాని తర్వాత 70 ఇయర్స్ పార్ట్నర్ ఎవరంటే husband or wife. If you're living till 100 years, మన లైఫ్ స్పాన్ 100 ఇయర్స్ అయితే మెజారిటీ ఆఫ్ లైఫ్ మనం ఉండేది హస్బెండ్ ఆర్ వైఫ్తో. సో వాళ్ళని మార్చుకుంటూ వెళ్తే you don't see beauty of life for that span of which you can make it beautiful యాక్చువల్గా.
డెప్త్లోకి వెళ్తున్న కొద్దీ more and more you give in to each other, I think that is a beauty.
Yeah, it will get even more beautiful year after year.
Very well said, very well spoken.
Yeah, thank you. And అది సమ్హౌ పేషెన్స్ ఉండాలి కొంచెం, అట్లీస్ట్ ఒక 2 ఇయర్స్ స్పాన్ ఇవ్వాలి పెళ్లి తర్వాత. ఈవెన్ డిస్టర్బెన్సెస్ ఉన్నా కానీ it's okay, don't talk to each other. ఇప్పుడు అమ్మ మీద కోపడినా మాట్లాడుకుంటూ ఉంటాం కదా, బ్రదర్స్తో ఎవరితో అయినా ఒక 2 రోజులు మాట్లాడుకుంటూ ఉంటాం.
అవును.
Okay, do that. ఇంకా చాలా గొడవలుగా ఉందంటే go to mom's place for some time, not permanently, for some time, and have that missing feeling of డెఫినెట్గా ఉంటుంది అది, హస్బెండ్ని మిస్ అవ్వడం, వైఫ్ని మిస్ అవ్వడం అనేది. So that will patch up. So let it heal, give time to heal.
అవును.
Whatever it is, time will heal.
So that space helps also.
It helps, really helps అండి.
Yeah, space helps. Yeah.
అది సీక్రెట్ అది యాక్చువల్‌గా. జనరల్‌గా అయితే వాళ్ళు లేదు అక్కడే ఉండాలి, అక్కడే ఉండాలి.
<chuckles>
కాదు, కొంచెం ఇన్సెక్యూరిటీ ఉంటే స్పేస్ ఇవ్వరండి.
హ్మ్.
ఇన్సెక్యూరిటీ ఉంటే స్పేస్ ఇవ్వరు ఒకరికొకళ్ళు.
అంటే ఇవ్వాలండి. ఇస్తేనే మనకొచ్చేసి ఆ డిఫరెన్స్ కనిపిస్తది.
ఆ రియల్ ఇది కనిపిస్తుంది.
డిఫరెన్స్ కనిపిస్తది. ఎప్పుడు మనిషి పక్కనే ఉంటే దాని వాల్యూ తెలీదు.
లైఫ్ విత్ అండ్ వితౌట్.
కొంచెం దూరం వెళ్తేనే తెలుస్తది. ఎన్ని రోజులు ఇండివిడ్యుయాలిటీ ఎంజాయ్ చేస్తారు?
అతుక్కుని ఉంటారు.
1 week, 2 week, 1 month, 1 ½ month ఆటోమేటిక్‌గా అనిపిస్తది. మనిషి అంటే అనిపిస్తది.
అంటే మీరు చెప్పేది వచ్చి insecurity that they might go for
Opposite person.
ఎటైనా వెళ్ళిపోతారు
ఇంకా
somebody else or something else అని.
అన్న ఫీలింగ్లో ఉన్నప్పుడు చాలా మంది అతుక్కుంటారు.
యాహ్! అవును.
దానివల్ల ఏమవుతుందంటే ఇంకా కొంచెం రప్చర్ అవుతుంది, స్పేస్ ఉండదు and all that.
అవును. ఇంకా రప్చర్. యాహ్! యాహ్!
In fact in many ways, but I'm so glad అసలు అవన్నీ పక్క అటువైపు వెళ్లకుండా అసలు మీరిద్దరూ you found your balance and you look so
హ్మ్.
హ్మ్.
lovely together.
Thank you అండి.
Thank you అండి.
<chuckles>
Thank you. <chuckles>
So.